ఆస్తి వివాద డాన్ ఓ వ్యక్తిని గన్తో బెదిరించిందా? ఆస్తులు రాసివ్వాలని తుపాకీ ఎక్కుపెట్టిందా? ఆ గన్ ఎక్కడి నుంచి వచ్చింది? తుపాకీ వ్యవహారంలో లేడీ డాన్ అరుణను పోలీసులు కస్టడీలోకి తీసుకునున్నారా?
నెల్లూరు జిల్లాకు చెందిన లేడీ డాన్ అరుణ బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. ఒంగోలు జిల్లా సెంట్రల్ జైల్లో ఉన్న అరుణపై నవాబ్పేట పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇద్దరు అన్నదమ్ములు స్థల వివాదంలో జోక్యం చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ గొడవలో అన్నకు మద్దతుగా తమ్ముణ్ణి తుపాకీతో బెదిరించి స్థలాన్ని తన పేరుతో రిజిస్ట్రేషన్ చేయించాలని అరుణ ఒత్తిడి తీసుకొచ్చింది. దీంతో బాధితుడు శశికుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తనను గన్తో బెదిరించిందని ఆవేదన వ్యక్తం చేశాడు. దర్యాప్తులో భాగంగా పోలీసులు ఆ తుపాకీ ఎలా వచ్చిందనే దానిపై ఆరా తీస్తున్నారు. దానికి లైసెన్స్ ఉందా, తుపాకీ నిజమైందా లేక నకిలీదా అన్నది తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. బాధితుడిని తుపాకీతో బెదిరించే సమయంలో అక్కడ ఉన్నవారిని పోలీసులు విచారించినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో అరుణతోనే అసలు విషయాన్ని రాబట్టాలనే ఆలోచనలో నవాబ్పేట పోలీసులున్నారు. బిల్డర్ని బెదిరించిన కేసులో ఆమె ఒంగోలు సెంట్రల్ జైల్లో ఉంది. 2 రోజుల్లో రిమాండ్ ముగియనుంది. తుపాకీతో బెదిరించిన కేసులో ఆమెను రిమాండ్కు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా గన్ విషయంపైనే పోలీసులు ఆరా తీయబోతున్నారు. తుపాకీతో బెదిరించే సమయంలో ఆమె వెంట ఉన్న రౌడీ షీటర్ల కోసం పోలీసులు గాలిస్తున్నారు. వారిలో కొందరిని అదుపులోకి తీసుకుని విచారించినా సరైన సమాధానం రాలేదట. దీంతో లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. లేడీ డాన్ నిడిగుంట అరుణ గతంలో నగరంలో పనిచేసే ఓ ఎస్ఐతో సన్నిహితంగా ఉండేది. ఆయనతో కలిసి టూర్కు కూడా వెళ్ళింది. ఆయనతో కలిసి ఉన్న వీడియోలు సైతం ఇటీవల సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ క్రమంలో ఆ తుపాకీ సదరు ఎస్ఐకు సంబంధించిందా అని కూడా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ దిశగా దర్యాప్తు సైతం చేస్తున్నారు. అరుణ వ్యవహారంలో ఒకరిద్దరు ఎస్ఐలపై వేటుపడే అవకాశం ఉన్నట్టు పోలీస్ శాఖలో చర్చ జరుగుతోంది. మరోపక్క గూడూరు, సూళ్లూరుపేట పోలీసులు రౌడీషీటర్ శ్రీకాంత్ వ్యవహారాన్ని లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అరుణకి శ్రీకాంత్కి ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉంది, అప్పటి నుంచి 3 జిల్లాల్లో నమోదైన హత్యలు ఎన్నున్నాయి, అందులో ఇన్వాల్వ్ అయిన రౌడీ షీటర్లు ఎవరైనా కోణంలో తిరుపతి జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో విచారణ జరుగుతోంది. గతంలో నెల్లూరు జిల్లా సెంట్రల్ జైల్లో ఉన్న శ్రీకాంత్ను అడ్డం పెట్టుకుని అరుణ చేసిన దందాలపై పోలీసులు ఫోకస్ చేశారు. గూడూరుకు చెందిన ఓ కాలేజ్ చైర్మన్తో అరుణ సన్నిహితంగా ఉండడంతో వారిద్దరి మధ్య సంబంధాలపై రహస్యంగా విచారిస్తున్నట్టు తెలుస్తోంది. అరుణకు సదరు కాలేజ్ చైర్మన్కు ఎలా పరిచయమైంది? ఆ కాలేజీకి సంబంధించిన రజతోత్సవ వేడుకలు ఇటీవల జరిగాయి. ఈ క్రమంలో అరుణ అన్నీ తానై వ్యవహరించింది. ఆ వేడుకలకు వచ్చిన వీఐపీలతో పాటు చైర్మన్తో చాలా సన్నిహితంగా ఉండడంతో ఆ సమయంలో అరుణ ఎవరితో వచ్చింది, ఎవరితో మాట్లాడిందనే విషయాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. శ్రీకాంత్ పేరోల్ వ్యవహారంలో సదరు కాలేజ్ చైర్మన్ ఉండడంతో శ్రీకాంత్ బయటకొస్తే ఆ చైర్మన్కు జరిగే లబ్ధి ఏంటి అనేది కూడా పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతోంది. మొత్తంగా అరుణను రెండోసారి కస్టడీకి తీసుకుని తుపాకీ వ్యవహారాన్ని నిగ్గు తేల్చాలని పోలీసులు భావిస్తుంటే గూడూరులో కూడా మరో కేసు నమోదై కాలేజ్ చైర్మన్కి పెరోల్కి ఉన్న సంబంధాలపై పోలీసులు విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి.